హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు వీడియో ఏమంటే ఇది అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, ఏమంటే ఈ నాలుగు విషయాలను కనుక మనం ఫాలో చేసినట్లయితే మన లైఫ్ మంచిగా పోతుందండి. ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా కరెక్ట్గా తీసుకెళ్ళిద్ది. ఏంటి ఆ నాలుగు విషయాలని మనం ఈ వీడియో ద్వారా చూడబోతున్నాము. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. నాలుగు విషయాలు ప్రతి ఒక్కరు ఫాలో చేయాలండి. ఏంటంటే ఫస్ట్ విషయం చూద్దాం మనం. ఒక్కోసారి మనం ఏం చేస్తామంటే ఒక ఒక పనిలో మనం ఫెయిల్ అయిపోతాం, ఫెయిల్యూర్ని చూడాల్సి వచ్చింది, రిజెక్ట్ కూడా చేయబడతారు మనల్ని. అలాంటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాలి? ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు దీనికి చెప్తాను. ఈ రిజెక్ట్ అనే దానికి ఒక అమ్మాయికి ఒక సంబంధం వస్తుందండి. సంబంధం చాలా రోజులు వెతుకుతూ ఉంటారు, ఒక సంబంధం వచ్చింది. వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వీళ్ళకి ఓకే అయిపోయింది, ఇచ్చిపుచ్చుకోవడాలు అన్నీ సక్రమంగా జరిగిద్ది. ఇంకా ఎంగేజ్మెంట్ చేసుకుందాం అని అది కూడా మాట్లాడేసుకుంటారు. ఇలా పోతున్నప్పుడు సడన్గా ఒక కాల్ వచ్చింది. వాళ్ళు చెప్తారు, లేదండి మీ అమ్మాయి వద్దు మాకు, మేము అనుకున్నంత మీరు చెయ్యలేరు, సరే చెప్పండి చేస్తా అంటే లేదు లేదు వద్దండి మాకు నచ్చలేదు వద్దు, మీరు వేరే చూసుకోండి అని చెప్పేస్తారనమాట. వీళ్ళ ఇంట్లో ఏమవుతుందంటే అందరూ బాగా ఆశపడి కలలు కంటూ ఉంటారు. ఆ అమ్మాయి కూడా ఫిక్స్ అయిపోయింది ఇతనే హస్బెండ్ అని. ఇంకా అందువలన ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఏం చేస్తారంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అయ్యో మనం ఇన్ని కలలు కన్నామే, మన హస్బెండ్ అతనే అని చెప్పేసి ఇలా జరిగిపోయింది అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఎందుకు వద్దన్నారంటే వీళ్ళు డౌరీ అదే ఇస్తామన్నారు, ఇంకొకళ్ళు వచ్చేసి ఇల్లు కూడా ఇస్తాము ప్రాపర్టీ ఇస్తాం అనగానే వీళ్ళని చేసుకుంటే ఉత్త డౌరీనే దొరికిద్ది, వాళ్ళని చేసుకుంటే ప్రాపర్టీ అన్నీ దొరికిద్ది, మనం సెటిల్ అయిపోవచ్చు అని చెప్పేసి వీళ్ళని వద్దనేసి రిజెక్ట్ చేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా ఈ అమ్మాయి ఏంటంటే, ఈ అమ్మాయి కాదులే, చాలామంది ఏం చేస్తారంటే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఏడుస్తూ ఏదో మునిగిపోయిందని చెప్పి బాధపడుతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తారు. అలానే ఇంకొంతమంది ప్రతి ఒక్కరికి చూడగానే ఫస్ట్ సంబంధమే కుదరదు కదండి, ఒక పది మందిని పదిహేను మందిని చూసిన తర్వాతే కుదిరిద్ది. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈసారి ఈ సంబంధం మనకు కుదిరిద్ది, వస్తున్నారు మనం చూసి ఓకే చెప్తారని కళ్ళలుగా అంటారు. కనేసి వాళ్ళు వద్దనగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు, ఈసారి ఇతనే మన హస్బెండ్ అని ఊహించుకొని మళ్ళీ వద్దంటే డిప్రెషన్లోకి. అలా అన్నీ చెయ్యకండి, లైట్గా తీసుకోండి ఏ విషయాన్నైనా సరే. వచ్చి అన్నీ కుదిరి మనకు తాళి కట్టినప్పుడే పెళ్ళయిందని మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ రోజులు అలానే ఉన్నాయి కదా. రేపు పెళ్ళి అనగా ఇవాళ కూడా మాకు వద్దండి, నచ్చలేదు, మాకు నచ్చలేదని ఒకరికొకరు క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ముందుగానే మనం కలలు కనడం తప్పుగా కనిపిస్తుంది ఈ రోజుల్లో. అలానే డిప్రెషన్లోకి వెళ్ళడంలో కూడా ఏమీ ఇది లేదు. ఇప్పుడు ఏమంటే వీళ్ళు వద్దనేసి ఇంకో దగ్గరికి వెళ్ళారంటే మనకు దేవుడు వచ్చేసి ఇంకొక బెటర్ లైఫ్ని పెట్టుంచాడు, అది మనకు దొరకబోతుంది అని అనుకోవాలి. కానీ నేను ఎగ్జాంపుల్కే ఇది చెప్తున్నా. చాలామంది అలానే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. తర్వాత ఆ ఫ్రెండ్ వచ్చి లేదు లేదు మా ఇంట్లో వద్దన్నారు, నేను ఒక్కనే స్టార్ట్ చేస్తున్నాను కానీ ఇతను దిగాలు పడిపో, ఇలా అన్నీ చెయ్యకూడదు. సరిపోతున్నావా పో, అప్పుడు నన్ను ఏదో దేవుడు కాపాడుతున్నాడు చెడ్డ విషయంలో నుంచి, ఇంకా మంచి ఫ్యూచర్ నాకు ఇస్తాడు అలా అనుకొని పాజిటివ్గా తీసుకోవాలి. కానీ కృంగి కృషించి పోకూడదు. ఇలా వెళ్ళిపోయాడు, ఆ అమ్మాయిని ఇది చేసుకున్నారు కదా, ఈ అమ్మాయికి మళ్ళీ చూస్తారు, వెతికితే ఒక సంబంధం వస్తుంది. ఆ అబ్బాయి కంటే ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, మంచి శాలరీ, అతనికంటే ఇతను ఎక్కువ, ఆస్తి పాస్తులు ఎక్కువ, గుణాల్లో కూడా మంచి వాళ్ళుగా ఉన్నారు, ఫ్యామిలీ వాళ్ళన్నా కొంచెం టెక్కుగా ఉన్నారు, వీళ్ళు చాలా మంచిగా ఉన్నారు, ఈ అమ్మాయి మాకు నచ్చింది, మీరేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు ఇచ్చేది ఇచ్చుకోండి, మేము డిమాండ్ చేయమని. అప్పుడు అప్పుడు దేవుడు వచ్చి మనకు ఇంకా దీనికంటే బెస్ట్ లైఫ్ని సెలెక్ట్ చేసి పెట్టాడనమాట. ఇది వద్దమ్మా నీకు, ఇతను పనికిరాడు, మనీ మైండెడ్, దీనికంటే మంచి మనసు గల వాళ్ళు నీకు వస్తారని చెప్పేసి ఫిక్స్ చేశాడు కదా. ఆ రోజు కూర్చొని ఏడ్చిన వాళ్ళు ఈరోజు సంతోషంగా ఉన్నారు. అందుకే ఏదన్నా చెడు జరిగిందనుకోండి దాని గురించి బాధపడకూడదు. ఓ దేవుడు మనల్ని ఏదన్నా అదే అంటే చెడు అంటే ఇలాంటి ఏదన్నా సంఘటనలు జరిగినప్పుడు దేవుడు మనల్ని కాపాడాడని సంతోషపడాలి. ఇలా డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. ఇలాంటి విషయాలన్నీ లైట్గా తీసుకోమని చెప్తున్నా, ఏది జరిగినా కూడా మంచిది ఉంది ముందు అని చెప్పేసి. ఇంకొక విషయం వచ్చేసి ప్రతి ఒక్కళ్ళ దగ్గర మనల్ని మంచోళ్ళని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది తాపత్రయపడతారు, అయ్యో నేను మంచి దాన్ని, లేకపోతే నేను మంచివాడిని, వాళ్ళు ఇలా అన్నారే వీళ్ళు ఇలా అన్నారే, ఎట్లయినా సరే నేను నిరూపించుకోవాలి, వాళ్ళు అన్నది కరెక్ట్ కాదు, నేను చాలా మంచి వ్యక్తిని అని ఎట్లయినా నిరూపించుకుంటాను అని దానికోసం పరిగెడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి లేదు నేను అలా కాదు ఇలానే ఇలానే నమ్మండి. ఎందుకు నమ్మితే నమ్మని, నమ్మకపోతే పోని, వాళ్ళకి మన గురించి ప్రూవ్ చేయాల్సిన అవసరం ఏముంది? మనకు తెలుసు, మన మనస్సాక్షికి తెలుసు మనం మంచి వాళ్ళం, మనం ఎలాంటి పనులు చేయాలా, తప్పు చేయాలా, వాళ్ళు అలా అనుకుంటే దానికి మనం బాధ్యులం కాదు, సరే అనుకున్నారా అనుకొని అని పట్టించుకోకూడదు. ఒకప్పటికి వాళ్ళే తెలుసుకొని వాళ్ళే వచ్చి పలకరిస్తే పలకరిని, లేకపోతే లేదు, లేకపోతే వాళ్ళ దీంట్లో చేసుకుంటే చేసుకొని, లేకపోతే లేదు. అంతేగాని ప్రతి ఒక్కళ్ళకి మనం మంచివాళ్ళమని ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. అలానే ప్రతి ఒక్కళ్ళకి మనం సాటిస్ఫాక్షన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక విషయం తీసుకుంటే కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదు, అది వాళ్ళ ఇది కదా. అందుకని అందరి దగ్గర మనల్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మీ మనస్సాక్షికి మీకు తెలుసు. అలానే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎక్కడ వదిలించుకోకండి, సరేనా? ఇలా వెళ్ళడం వలన ఏమైందంటే మిమ్మల్ని కొంచెం చులకనగా చూడడం స్టార్ట్ చేస్తారు. అందువలన అలానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా ముఖ్యం. లేదు నేను అలా చెయ్యాలా, నేను అలానే నాకు తెలుసు నా గురించి, వీళ్ళందరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, గట్టిగా ఉండండి, సరేనా? ఇంకొక విషయం వచ్చి, ఒక విషయం చేసేటప్పుడు అందరు ఒపీనియన్ అడుగుతారు. ఒక పని చేసేటప్పుడు అడగొచ్చు, దానికి వాళ్ళు తగుదే అయిన వాళ్ళ అని ఆలోచించి మనం అడగాలి అడిగే వాళ్ళ దగ్గర. ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కొంచెం భయం, సరే నలుగురు దగ్గర అడిగి తెలుసుకుందాం అని చెప్పేసి నేను ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ దగ్గర లేకపోతే పేరెంట్స్ దగ్గర అడుగుతాను, నేను ఇలా ఊరికే ఉన్నా స్టార్ట్ చేయాలనుకుంటున్నా ఏమంటారు? సరే స్టార్ట్ చేయి, మంచిదే కదా, పేరెంట్స్ అయినా హస్బెండ్ అయినా మంచిదే కదా, మంచిగా చేసుకోమ్మా, నీట్గా చేసుకో వీడియోస్, ఎవరు ఏమనకూడదు, చెడు పేరు రాకూడదు, అలా చేసుకో, నాకు ఓకే అంటే చేసుకోండి, అంతే అయిపోయింది. ఇంట్లో పర్మిషన్ ఇచ్చేసారు, నువ్వెందుకు ఊర్లో ఉన్న వాళ్ళందరిని అడగాలి, అడగాల్సిన అవసరం లేదు కదా, మెయిన్ ఎవరు పర్మిషన్ ఇవ్వాలో వాళ్ళు ఇచ్చేసారు, అంతే అయిపోయింది. అలా కాకుండా ఇంకా ఎవరినన్నా అడుగుదాం, ఎవరినన్నా అడుగుదాం, ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నా మీ ఒపీనియన్ చెప్పండి అనగానే ఏమంటే పొగలు వస్తాయి, ఏంటి యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నావా, అమ్మో యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎక్కడ కోట్లు కోట్లు వస్తాయి ఎవ్రీ మంత్, వీళ్ళు ఎక్కడ కోటీశ్వర్లు అవుతారని, అయ్యయ్యో దానికి మాత్రం వెళ్ళకమ్మా, యూట్యూబ్ మాత్రం స్టార్ట్ చేయక, ఇంకేమైనా పనులు చేసుకోవాలి స్టార్ట్ చేయక అని చెప్పేసి రాంగ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళు మంచి వాళ్ళు చేసుకో అని చెప్పేవాళ్ళు తక్కువ మందే కనిపిస్తారు మనకి, ఎక్కువ మంది వచ్చేసి నెగటివ్గానే చెబుతారు, వద్దు వెళ్ళక అని. ఏమండి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ ల్యాక్స్లో క్రోర్స్లో వచ్చింది అదే చెప్పండి, మీరు అందరికీ తెలిసిన విషయమే కదా. ప్రతి ఒక్కళ్ళు ఇలా అపోహపడతారు, ఆ యూట్యూబర్ ఇల్లు కట్టారు, ఇంకొకళ్ళు వచ్చి కారు కొన్నారు, ఇంకొకళ్ళు వచ్చి నగలు కొన్నారు, వాళ్ళు యూట్యూబ్ యూట్యూబ్ వచ్చి బాగా పోతుంది వాళ్ళు కొనుక్కున్నారు, అందరికి పోతే కదా, వ్యూస్ వస్తేనే కదా వాళ్ళు సంపాదించడానికి, వ్యూస్ రాని వాళ్ళ గురించి ఇంత సంపాదిస్తున్నారు అంత సంపాదిస్తున్నారు, వీళ్ళు యూట్యూబ్ పెట్టకూడదు అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్పగానే నీకు కన్ఫ్యూషన్ వచ్చేసింది, అయ్యో వీళ్ళందరూ ఇది చెప్తున్నారే, అప్పుడు వద్దు, ఎక్కువ మంది వద్దనే చెప్తారు, అయ్యో ఇంతమంది మెజారిటీ వచ్చి వద్దని చెప్పారు, అప్పుడు వద్దు మనం చెయ్యొద్దు అని ఇలా కన్ఫ్యూషన్లో కూర్చుంటూ ఉంటారు. అలా ఒపీనియన్ని అడగండి. మీరు చేయాలనుకున్నారా మీరే బాగా అన్ని విషయాల్ని చూసి సెలెక్ట్ చేసి బాగా చూడండి, చూసి బాగానే ఉంది, మీ హస్బెండ్ మెయిన్ లేకపోతే మీ పేరెంట్స్ మెయిన్, వాళ్ళే పర్మినే పర్మిషన్ ఇచ్చారు చేసుకోండి అని చాలు. లాభమో నష్టమో మనమే అనుభవిస్తాం, వాళ్ళందరూ వచ్చి చెప్పిన వాళ్ళందరూ వచ్చి అనుభవించారు. అందుకని ఇది వచ్చి మెయిన్ వచ్చి మన డెసిషనే ఇక్కడ ముఖ్యం. ఏ పనికైనా అంతే. నేను ఎగ్జాంపుల్కి యూట్యూబ్ చెప్పాను, ఏ పనైనా సరే మీరు చేయాలనుకున్నారా, బాగా నచ్చిందా చెయ్యండి. మంచి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళే కదా మనకు మంచిగా చెప్పేది, బయట వాళ్ళు ఎందుకు చెబుతారు? వీళ్ళని అడగండి, ఇంకా గ్యాదర్ చేయండి మంచి విషయాన్ని. ఓకే అనిపిస్తే చెయ్యండి, లేకపోతే వద్దు. మీ మనసు ఏది చెప్తుంది, మీ మైండ్ ఏది చెప్తుంది అది విని పోతూ ఉండండి. ఇతరుల ఒపీనియన్ తీసుకోకండి. మంచి అయినా చెడైనా మనమే ఫేస్ చేసుకుందాం. ఇలా ఉన్నా కూడా మనకు లైఫ్లో సక్సెస్ అనేది లభిస్తుంది. అలానే ఇంకొక విషయం ఏమంటే, ఒక ఫ్యామిలీ గ్రూప్ డిస్కషన్ పోతూ ఉంది ఏదో ఒక విషయం మీద, అందరు కూర్చొని ఉంటారు. అక్కడ పెద్దవాళ్ళు ఏదో అరుస్తారు మనల్ని. అప్పుడు మనకేమైద్ది, ఏమంటారు, యంగ్ బ్లడ్ కదా, కొంచెం వేడి ఎక్కువగా ఉంటుంది కదా, ఏం చేస్తారు, కోపం వచ్చేసేది. వచ్చేసి దాట్ బూట్ నన్నే తిడతావు నువ్వు అని అందరి ముందు తిట్టేసి మనం బ్యాడ్గా అయిపోతాం. ఇది ఎక్కడితో పోదు, బయటికి వెళ్ళి ఎక్కడెక్కడికో వాళ్ళు అయ్యయ్యో వాళ్ళ చాలా కోపిష్టులు, చిన్న పిల్లలే కానీ వాళ్ళకి సహనం అనేది లేదు, ఇలా మాట్లాడుతున్నారు, పేరెంట్స్ ఏం పెంచారని ఊరంతా చెప్తారు. అసలు చూస్తే వాళ్ళు చాలా మంచి వాళ్ళే, ఆ టైంలో వాళ్ళు మాట్లాడిన మాటలకి కోపం వచ్చేసింది, అందుకని అరిచినట్టు మాట్లాడారు. దానివల్ల ఇతను ఒక లైఫ్నే ముగించాలని చూస్తారనమాట. మరి చాలామంది అదే కదా, ఉన్నది లేనట్టు అలా చెప్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో మనం వచ్చేసి కొంచెం ప్రజెన్స్ ఆఫ్ మైండ్ని యూజ్ చేసి కొంచెం మన దాన్ని కంట్రోల్ కంట్రోల్ చేసుకోవాలన్నమాట. కొంచెం సేపు దాని గురించి మాట్లాడకుండా అలా ఉన్నామంటే ఏమంటే, ఇలాంటప్పుడు మనల్ని ఇది చేసి మాట్లాడుతున్నారు తక్కువ చేసి, అలాంటప్పుడు మనం ఎందుకంటే కోపపడకూడదు, అలా ఉండాలా, అలా ఉండి ఏంటి సాధించేది, అలాంటి మంచి పేరు నాకు అవసరం లేదనుకోవచ్చు. అలా కాదు, అక్కడ ఒక్క రెండు నిమిషాలు నిన్ను నువ్వు అనే కోపాన్ని కంట్రోల్ చేసుకో. చేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వు ఎలా మాట్లాడాలంటే, నువ్వు మాట్లాడే మాటలు నిదానంగా నెమ్మదిగా ఉండాలి, మంచిగా ఉన్నట్టు ఉండాలి, కానీ వాళ్ళకి తెలిసిద్ది అనమాట, వాళ్ళని కొట్టినట్టు ఉండాలన్నమాట. కోపపడకూడదు. అది వాక్చాతుర్యం అంటారు. మనం మాట్లాడేది మంచిగా ఉన్నట్టు ఉంటుంది, అయితే ఏ పర్సన్ అయితే మనల్ని ఇది చేసి మాట్లాడుతున్నాడో అతనికి అర్థమైద్ది, ఇతను మంచిగా మాట్లాడుతున్నట్టు మనల్ని టార్గెట్ చేసి చెప్తున్నాడు, మనం చెప్పిన విషయం వాళ్ళకి నచ్చలేదని. అలా కొన్ని సమయాల్లో ఇలా పెద్దవాళ్ళందరూ చాలామంది కలిసి కూర్చొని మాట్లాడేటప్పుడు అక్కడ మనం కోపపడకూడదు. కోపపడకుండా మనం ఏ విషయాన్ని అయితే చెప్పాలనుకున్నామో ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అది ఎలా అంటే మంచి విధంగా మాట్లాడుతున్నట్టు ఏదో అంటారు చూడండి, నొప్పి పుట్టకుండా ఇంజెక్షన్ చేయడం. ఇంజెక్షన్ చేయాలి చెయ్యాలి కానీ నొప్పి అనేది తెలియకూడదు, ఇంజెక్షన్ చేసినట్టే తెలియకూడదు, అలా అనమాట. మనం అనేది అనాలి, వాళ్ళకి తగిలిద్ది. అయితే అది మనం కోపంగా అనం, అందువలన అక్కడ వచ్చేసి పెద్దగా పట్టించుకోరు. ఇలా మన కోపాన్ని గనక కంట్రోల్ చేసుకొని మంచి విధంగా మనం చెప్పాలనుకుని చెప్పినట్లయితే వాళ్ళకి పోయి చేరిద్ది, మనం చెప్పాలనుకుంది మనకి సంతోషంగా ఉంటుంది. ఆ టైంలో మనం చెప్పాలనుకుంది చెప్పలేదే చెప్పలేదని తర్వాత బాధపడుతూ ఉంటాం. అక్కడ మనం ఎందుకు గమ్మునున్నాం అనుకోకుండా, అలా అని కాకుండా కోపం పడకుండా మనం చెప్పాలనుకుని చెప్పేసాం. ఇలా కొన్ని సమయాల్లో కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఆవేశాన్ని ప్రజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేసి మనం చెప్పాలనుకుంది నీట్గా చెప్పేయాలి. రెండు పనులు అయిపోయింది. ఇలా గనక ఇలాంటి విషయాల్ని మనం ఇలా ఫాలో చేసినట్లయితే మన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరి దగ్గర చెడ్డ పేరు తీసినట్టు ఉండదు, మనం చేయాలనుకున్నవన్నీ చేస్తున్నాం, కరెక్ట్గా పోతుంది. ఫాలో చేసినట్లయితే మనకి అన్నీ మంచిగా జరుగుతాయండి. చాలామంది ఇలాంటివన్నీ ఆలోచించారు, కోపం వచ్చిందంటే ఆ ఆవేశంలో అక్కడక్కడే మాట్లాడేస్తూ ఉంటారు. కొంచెం కంట్రోల్ చేసుకుంటే మంచి జరిగిద్ది. మీకు నచ్చినట్లయితే ఈ టిప్స్ని అన్నీ ఫాలో చేయండి. ఇదే ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.